హలో అండి, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు రీడింగ్లో ఈ వీడియో చూసే టైంకి మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అనేది చూశానన్నమాట. ఈ వీడియో చూసే టైంలో మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అది టాపిక్. ఓకే, ఫస్ట్ తన కరెంట్ ఎనర్జీ ఎలా ఉంది చూస్తాం. మీ పర్సన్ కరెంట్ ఎనర్జీ ఎలా ఉంది? మీరు ఎప్పుడైతే ఈ వీడియో చూస్తారో ఆ టైంలో మీ పర్సన్ ఎనర్జీస్ అనమాట. మీకు కనుక నా రీడింగ్ నచ్చుతుంది అనుకుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. అలాగే మీ ఒపీనియన్ని నాకు కమెంట్ ద్వారా తెలియజేయండి ఫ్రెండ్స్. ఓకే ఓకే చూస్తానండి మీ పర్సన్ కరెంట్ ఎనర్జీ ఎలా ఉంది అండ్ మీరు ఈ వీడియో చూసే టైంలో మీ పర్సన్ ఆలోచన విధానం ఎలా ఉంది, తను ఎవరి గురించి ఆలోచిస్తున్నారు, మీ గురించి ఆలోచిస్తున్నారా, థర్డ్ పర్సన్ గురించి ఆలోచిస్తున్నారా, లేదా కెరియర్ గురించి ఆలోచిస్తున్నారా, తన ఆలోచన అసలు తన మనసులో ఏముంది అనేది మనం చూసేస్తాం. ఓకే, మీ పర్సన్ ఫస్ట్ కరెంట్ ఎనర్జీ ఎలా ఉంది? Envy, the world, third chakra, archangel Chamuel, healer of the ages, all tied up, strength, hostilities, the thinking woman, appreciation, action, the garden and the gate, attachment. Okay, bottom of the deck వచ్చేసి హ్యాపీ ఫ్యామిలీ. ఈ పర్సన్ లైఫ్లో ఏదో నెగిటివ్ ఏదో ఎవరో పర్సన్ అయితే ఉన్నారండి. ఓకే, ఆ పర్సన్ వలన ఈ పర్సన్ చాలా విసుగు వచ్చేస్తుంది అనమాట. ఈ పర్సన్కి చాలా చిరాకు పడిపోతున్నారు. అసలు మిమ్మల్ని అసలు అనవసరంగా వదిలేసానే ఇలాంటి పర్సన్ గురించి ఆలోచించి అనే విధంగా ఈ పర్సన్ ఆలోచిస్తున్నారండి. అండ్ ఈ పర్సన్ దగ్గర నుంచి తను వాకవే చేసుకోవాలి అని అనుకుంటా ఉన్నారనమాట. అండ్ మీ దగ్గరికి రాబోతున్నారండి, మీతో హ్యాపీ ఫ్యామిలీగా ఉండబోతున్నారు. ఈ రీడింగ్ ఎవరైనా చూడొచ్చు, మేల్ ఫీమేల్, మ్యారేజ్ అయిన వారు, మ్యారేజ్ కాని వారు ఎవరైనా చూడొచ్చు. ఓకే, మీ పర్సన్ లైఫ్లో ఎవరో నెగటివ్ పర్సన్ ఉన్నారు, సో వారి లైఫ్లో నుంచి తను వాకవే చేసుకోవాలి అని ఆలోచిస్తున్నారనమాట. తన ఫ్యామిలీతో తను హ్యాపీగా ఉండాలి అని ఆలోచిస్తున్నారండి పర్సన్. ఓకే, ఏదో నెగటివ్గా ఆలోచిస్తున్నారు ఈ పర్సన్ అనే విధంగా మెసేజ్ అయితే వస్తుందండి. అండ్ the world వచ్చేసి ఈ పర్సన్ మీతో మళ్ళీ రీయూనియన్ చేయాలి అనే విధంగా మెసేజ్ అయితే వస్తుంది. అండ్ తన ప్రపంచం కూడా మీరే అనే విధంగా తను ఆలోచిస్తున్నారనమాట. అండ్ థర్డ్ పర్సన్ ఎవరైతే ఉన్నారో వారి పరంగా తన ఇంకా తన శక్తి అంతా నశించిపోయింది. వారి పరంగా తను ఎంతగానో కష్టపడతారు, ఇంకా తన ఒంట్లో శక్తే లేదు, ఇంకా వారు వద్దు, ఇంకా వారితో రిలేషన్ వద్దు, సో అక్కడ వాకవే చేసుకోవాలి, అక్కడ వాకవే చేసుకొని మీ పరంగా తను యాక్షన్ తీసుకోవాలి అని ఆలోచిస్తున్నారనమాట మీ పర్సన్. ఓకే, స్ట్రెంత్ అవుతున్నారండి. తన ఒంట్లో శక్తే లేదు అసలు, ఆల్ టైర్డ్ అప్. తను చాలా ఏమంటారు, చాలా వీక్ అయిపోయారనమాట ఈ పర్సన్. కాబట్టి ఇక్కడ స్ట్రెంత్ అవుతున్నారు, ఏంజల్ ఆఫ్ the strength. తను స్ట్రెంత్ అయిన తర్వాత ఇక్కడ మీ పర్సన్ మీ పరంగా యాక్షన్ అయితే తీసుకుంటారు. మిమ్మల్ని ఈ పర్సన్ చాలా మెచ్చుకుంటా ఉన్నారండి. ఓకే, మీరు మీ లైఫ్లో మీరు చాలా కష్టపడుతున్నారు, మంచి చాలా బాగా సక్సెస్ని అందుకుంటున్నారు అని ఈ పర్సన్ మిమ్మల్ని చాలా బాగా మెచ్చుకుంటున్నారు. అండ్ మీ గురించి చాలా ఆలోచిస్తున్నారనమాట. మీతో చాలా అటాచ్ అయిపోయి ఉన్నారండి ఈ పర్సన్. ఓకే, మీరు కూడా సేమ్ ఈ పర్సన్కి చాలా అటాచ్ అయి ఉంటారు. కాబట్టి ఈ పర్సన్ కూడా హార్ట్ టు హార్ట్ కన్వర్సేషన్ అనేది ఉందన్నమాట ఇద్దరికి. కాబట్టి తను కూడా మిమ్మల్ని అటాచ్ అయిపోయినట్టుగా తనకు తెలియకుండానే తన మనసుకి మీరు చాలా నచ్చేస్తారనమాట. తనకు తెలియకుండానే మీరు తనకి గుర్తుకు రావడం జరగబోతుంది. అండ్ తను ఒంటరిగా ఉండి చాలా ఆలోచిస్తున్నారండి. ఈ పర్సన్ తను ఏదో ఒక విషయంగా చాలా బాధపడుతున్నారు అని చెప్పాను కదా, తన ఒంట్లో అసలు శక్తే లేదు అనే విధంగా అనమాట. కాబట్టి తను మళ్ళీ స్ట్రెంత్ అవ్వాలి అంటే తన లైఫ్లో మీరు ఉండాలి ఇక్కడ. అప్పుడు తను చాలా హ్యాపీగా చాలా చాలా జాయ్గా ఉండగలుగుతారనమాట. ఇప్పుడైతే తను ఏమి హ్యాపీగా లేరు. తన ఫేస్ అనేది చూడండి, చాలా నీరసించిపోయారనమాట ఈ పర్సన్. ఓకే, అండ్ ఈ పర్సన్ ఎవరి గురించి చాలా ఎక్కువగా ఆలోచిస్తున్నారండి. అండ్ తనకి ఎవరితోనో చిన్న చిన్న ఆర్గ్యుమెంట్స్ అనేది వస్తూ ఉన్నాయన్నమాట. ఓకే, దాని గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నారు అనే విధంగా తన ఎనర్జీస్ అయితే ఉన్నాయండి. ఓకే, ఈరోజు మీ పర్సన్కి తప్పకుండా వారి లైఫ్లో ఎవరితో అయినా చిన్న ఆర్గ్యుమెంట్ అయితే వస్తుందన్నమాట. ఓకే, మీ పర్సన్ గురించి ఎవరైనా గాసిప్స్ మాట్లాడడం కానీ, కాబట్టి ఈ పర్సన్ ఇంకా కోపంగా వెళ్ళి వారితో గొడవ పెట్టుకోవడం జరగబోతుంది అనే విధంగా వస్తుందన్నమాట. ఓకే ఓకే మీరు వీడియో చూసే టైంకి మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, అసలు ఆలోచిస్తున్నారా లేదా చూస్తాం. చాలా మానసికంగా చాలా బాధపడుతున్నారండి ఈ పర్సన్. మీరు వీడియో ఎప్పుడైతే చూస్తారో ఆ టైంలో అనమాట తన మనశ్శాంతి అనేది లేదు ఈ పర్సన్కి వారి జీవితంలో. నేను ఆల్రెడీ చెప్పాను, తన ఎనర్జీస్లో తనకు ఆల్ టైర్డ్ అప్, తను చాలా వీక్గా ఉన్నారు, చాలా తన ఒంట్లో అసలు శక్తి లేదు అనే విధంగా ఉన్నారనమాట. అండ్ ఈ పర్సన్ గురించి కూడా తన ముందు చాలా బాగా మాట్లాడి తన వెనకల ఎవరో గోతులు తవ్వుతున్నారు కాబట్టి తను చాలా బాధపడుతున్నారు, తనకు మనశ్శాంతి అనేది లేదు వారి జీవితంలో అనే విధంగా మెసేజ్ అయితే వస్తుందండి. ఓకే, ఈ పర్సన్ మీ గురించి చాలా ఆలోచిస్తున్నారండి. మీ గురించి ఆలోచించి కూడా ఈ పర్సన్ పూర్తిగా ఈ పర్సన్కి మీరు దూరం అయిపోతే తన పరిస్థితి అసలు ఎలా ఉంటుందో ఏమో. మీరు ఈ పర్సన్కి ప్రతి విషయంలో హెల్ప్ చేసి ఉండొచ్చు, తన తన పట్ల మీరు కేరింగ్ తీసుకొని ఉండొచ్చు, తన హెల్త్ గురించి కానీ, తన ఫుడ్ గురించి కానీ, అండ్ మనీ గురించి కానీ తనకు ఏ విధంలో అయినా మీరు హెల్ప్ చేసి ఉండొచ్చు. కాబట్టి ఈ పర్సన్ మీరు అంత కేరింగ్ చూపించిన పర్సన్ లాగానే ఇంకొక పర్సన్ తనకు దొరుకుతారా లేదా అనే విధంగా తను మనశ్శాంతి లేకుండా చాలా ఎక్కువగా ఆలోచిస్తున్నారనమాట. తనకి మనశ్శాంతి అనేది లేదు తనకి తన జీవితంలోకి.
ఈ పర్సన్కి అయితే ఎవరు ఈరోజు చీటింగ్ అనేది జరిగిందండి మీ పర్సన్కి. కాబట్టి తను బాధపడుతున్నారనమాట. ఎమోషనల్ అప్సెట్లో ఉన్నారు మీ పర్సన్. అండ్ కొంతమందికి అయితే మీ పర్సన్ ఒక ఇల్యూషన్ తనకు తనే క్రియేట్ చేసుకుంటారనమాట. ఓకే, ఎక్కువగా ఆలోచించడము, దాని వలన తనకు తనే అలా ఇల్యూషన్లోకి వెళ్ళిపోవడం ద్వారా తనకు తనే మనశ్శాంతి అనేది దూరం చేసుకుంటారనమాట ఈ పర్సన్. అలాంటి మెసేజ్ కూడా వస్తుందండి. ఓకే, ఈ పర్సన్ కొంచెం లాంగ్ డిస్టెన్స్లో ఉండొచ్చు మీకు. అండ్ అక్కడ నుంచి తను మీ గురించి ఆలోచిస్తున్నారా ఆలోచిస్తున్నారండి. అండ్ ఈ పర్సన్ కెరీర్ గురించి ఆలోచించి మీకు దూరం అయిపోయారు అనే విధంగా కూడా చూపిస్తుంది అనమాట. ఓకే, సో ఈ పర్సన్ దగ్గర నుంచి మీరు ఈరోజు కాల్ అనేది రిసీవ్ చేసుకుంటారండి తప్పకుండా. ఓకే, తను ఏమీ పెద్ద ఆఫర్ అయితే తీసుకొని రావడం లేదు, చిన్న ఆఫర్ అయితే తీసుకొని వస్తున్నారు మీ దగ్గరికి అనే విధంగా వస్తుందన్నమాట మెసేజ్. ఓకే, తనకు చాలా బాధేస్తుందండి ఈరోజు మీ పర్సన్కి. సో ఎమోషనల్ అయిపోతున్నారనమాట. కానీ తను బ్యాలెన్స్ చేసుకుంటున్నారు మీ పర్సన్. ఓకే, మిమ్మల్ని ఒక ఎంప్రెస్ లెవెల్లో చూస్తున్నారండి. మీరు మీ లైఫ్లో చాలా హ్యాపీగా ఉన్నారు, మీ ఫ్యామిలీతో మీరు చాలా హ్యాపీగా ఉన్నారు, ఒక ఎంప్రెస్ లెవెల్లో ఉన్నారు అని మీ పర్సన్ మిమ్మల్ని అనుకుంటా ఉన్నారనమాట. అన్ఎక్స్పెక్టెడ్గా ఈ పర్సన్ దగ్గర నుంచి మీరు కాల్ ఆర్ మెసేజ్ రిసీవ్ చేసుకుంటారు. తన ప్రేమ అంతా మీకు ఇవ్వాలి అనే ఆలోచన అయితే మీ పర్సన్లో ఉందండి. ఓకే, ఈ పర్సన్ ఈరోజు కార్డ్స్ అయితే చాలా బాగా వస్తున్నాయి, మీ గురించి చాలా ఆలోచిస్తున్నారు. తన చుట్టూ అన్వాంటెడ్ థింగ్స్ ఉంటే అవన్నీ కట్ చేసుకోవాలి అని కూడా ఆలోచిస్తున్నారు. అండ్ ఇక్కడ మీ లైఫ్లో ఒక లేడీ పర్సన్ అయితే ఉన్నారండి. ఓకే, చాలా డామినెంట్గా ఉంటారు ఆ పర్సన్. ఆ పర్సన్ ఇంకా ఇటు మిమ్మల్ని అడ్డుకోవడం, అటు మీ పర్సన్ని అడ్డుకోవడం అనమాట. మీరు ఇద్దరు కలవకుండా తను అలాంటి ఏదో చేస్తున్నారు అనే విధంగా మెసేజ్ అయితే వస్తుందండి. అండ్ మీ పర్సన్కి కూడా ఈగో వస్తుందండి అడ్డు. తనకు ఈగో అడ్డు రావడం వలన తను మీ పరంగా తను ఏమీ యాక్షన్ తీసుకోవడం లేదు. తను ఇంత బాధపడుతున్నారు, ఇంత బాధపడిన తర్వాత మీ గురించి తను యాక్షన్ తీసుకోవాలి కదా, కానీ యాక్షన్ తీసుకోకుండా ఇక్కడ తనకు ఈగో అనేది అడ్డొస్తుందన్నమాట. ఆ ఈగో వల్ల తను ఎంత బాధపడడానికైనా సిద్ధపడుతున్నారు, కానీ మీ పరంగా తను యాక్షన్ తీసుకోవడానికి రెడీ అవ్వడం లేదండి పర్సన్. మంచి టైం కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. తప్పకుండా ఈ పర్సన్ మీ గురించి యాక్షన్ అయితే తీసుకుంటారు ఫ్యూచర్లో. ఒక క్లారిటీ అనేది వచ్చిన తర్వాత తను యాక్షన్ తీసుకుంటూ ఉంటారనమాట మీ పర్సన్ మీ గురించి. ఓకే, మీ సోల్మేట్తో మీకు రీయూనియన్ అవుతుంది, కానీ కొంచెం టైం అనేది పడుతుందండి. ఓకే, తను ఏదో ఒక విషయంగా బాధపడుతున్నారు. ఇక్కడ మీ మీ పర్సన్కి తన లైఫ్లో తనకి ఎవరో చాలా చీటింగ్ అయితే జరిగిందండి. ఓకే, తను ఎవరిని అయితే ఎక్కువగా నమ్మి రిలేషన్లోకి వెళ్ళారో వారి పరంగానే మీ పర్సన్కి చాలా చీటింగ్ అనేది జరిగిందనమాట. సో ఇక్కడ క్లారిటీ కూడా తను తెచ్చుకుంటా ఉన్నారు, ఎప్పుడిప్పుడే ఎవరు ఏంటిది అని అర్థం చేసుకుంటా ఉన్నారనమాట. కాబట్టి ఈ చీటింగ్ నుంచి తను బయటకు వచ్చిన తర్వాత, హీల్ అయిన తర్వాత మళ్ళీ మీ సోల్మేట్ మీ లైఫ్లోకి రావడం, వారితో మీకు రీయూనియన్ అవ్వడం జరగబోతుంది అనమాట. ఓకే, కొంచెం మొండివారండి ఈ పర్సన్. మీరు అలా చేయకండి, మోసపోతారు అని మీరు చాలా మొత్తుకొని ఉంటారు, కానీ ఈ పర్సన్ మిమ్మల్ని నమ్మలేదు. సో అక్కడికి వెళ్ళిన తర్వాత థర్డ్ పర్సన్ కానీ లేదా తను ఎవరిని చూస్ చేసుకొని వెళ్ళిపోయినా అక్కడ తనకు చీటింగ్ జరిగిన తర్వాతనే మీ పరంగా తను యాక్షన్ తీసుకుంటారనమాట. ఓకే, తనకు ఆల్రెడీ ఇక్కడ చీటింగ్ అయితే జరిగింది. సో తన మూర్ఖత్వం వల్లనే తనకు ఎవరు ఏంటిది అని తెలుసుకున్నారనమాట. సో ఇప్పుడు హీల్ అవుతున్నారు. హీల్ అయిన తర్వాత ఇక్కడ రీయూనియన్ అనమాట. ఓకే, మిమ్మల్ని మీ పర్సన్ అన్కండిషనల్గా లవ్ చేస్తారండి. మీ పర్సన్ మీ లైఫ్లోకి వస్తారు. మీ పరంగా తను ఎంత యాక్షన్ అయినా తీసుకోవడానికి రెడీగా ఉంటారండి. ఓకే, ఈ పర్సన్ మీరు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో కూడా ఉన్నారు అనే విధంగా అయితే మెసేజ్ వస్తుందండి. ఓకే, ఈ పర్సన్ ఏదో మీ దగ్గర ఏదో చాలా ఎక్కువగా మాట్లాడి అసలు మీరు వద్దు అనే విధంగా తను ఏదో మాట్లాడినట్టుగా చూపిస్తుందండి. కాబట్టి ఇప్పుడు మీ దగ్గరికి రావడానికి తనకి ఏదో మొహం అనేది చల్లడం లేదు, ఈగో ఈగో అనేది అడ్డొస్తుంది అనే విధంగా చూపిస్తుంది అనమాట. ఓకే, మీ నెంబర్ని తను బ్లాక్లో పెట్టుకోవడము, ఓవర్ థింకింగ్లో వెళ్ళిపోయి మీ నెంబర్ని బ్లాక్లో పెట్టేసి మీ దగ్గర నుంచి ఇంకా పూర్తిగా వెళ్ళిపోతున్నాను అనే విధంగా చెప్పేసి వెళ్ళిపోయారనమాట ఆ పర్సన్. ఓకే, ఇప్పుడు తనకు చీటింగ్ జరిగింది కాబట్టి తన ఎనర్జీ లోలో ఉంది కాబట్టి మిమ్మల్ని ఒక స్టార్ లాగా చూస్తున్నారు ఈ పర్సన్. అండ్ ఈ పర్సన్కి మీరు ఏదో మనీ బెనిఫిట్స్, ఏదో మనీ పరంగా ఏదో హెల్ప్ చేసి ఉన్నారు. సో దాని గురించి కూడా తను ఆలోచిస్తున్నారండి. ఓకే, మీ విలువ అనేది మీ పర్సన్కి తెలిసి వస్తుందన్నమాట. ఓకే, జస్టిస్ చేయబోతున్నారు మీకు. Okay, and last one card వచ్చేసి స్ట్రెంత్ అవుతా ఉన్నారనమాట. ఓకేనా, మిమ్మల్ని ఒక ఎంప్రెస్ లెవెల్లో చూస్తూ ఉన్నారండి మీ పర్సన్. ఓకే ఓకే ఫ్రెండ్స్, ఈ రీడింగ్ మీకు నచ్చింది అనుకుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈవినింగ్ రీడింగ్లో కలుసుకుందాం. అంతవరకు అందరికీ బాయ్.